75వ భారత గణతంత్ర దినోత్సవంలో ముఖ్య అతిథిగా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మాక్రాన్ పాల్గొంటున్నాడు. ఈ నేపథ్యంలో భారతీయ విద్యార్థులకు తాజాగా గుడ్ న్యూస్ చెప్పారు మాక్రాన్. 2030 నాటికి ఫ్రాన్స్ యూనివర్సిటీలో 30,000 మంది భారతీయ విద్యార్థుల చేర్చుకోవడమే తమ లక్ష్యమని వెల్లడించారు. ఈ గొప్ప లక్ష్యాన్ని చేరుకునేందుకు తాను పట్టుదలతో ఉన్నట్టు చెప్పారు. ఇరు దేశాల మధ్య విద్యాపరమైన బంధం దృఢపరిచేందుకు ఈ చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. French for all, French for better future కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో ఫ్రెంచ్ భాష నేర్చుకునేందుకు కొత్త మార్గాలు ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. ఈ దిశగా ఫ్రెంచ్ నేర్పించే కేంద్రాలతో ఓ నెట్వర్క్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు. ఫ్రెంచ్ రాని అంతర్జాతీయ విద్యార్థులకు అనుకూలంగా తమ దేశ యూనివర్సిటీలో అంతర్జాతీయ క్లాసులు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. గతంలో ఫ్రాన్స్లో చదువుకున్న భారతీయులకు త్వరితగతిన వీసా లభించే విధానాన్ని ప్రవేశపెడతామన్నారు.